కొత్త సంవత్సరం అయితే ప్రారంభమైంది. ఇక ఈ ఒక్క జనవరి నెలలోనే దాదాపు 16 రోజుల పాటు బ్యాంకులకైతే సెలవులు ఉన్నాయి. ఇక mobile banking, internet banking, UPI వంటి డిజిటల్ సేవలు ఎంత అందుబాటులోకి వచ్చినా కానీ కొన్ని అత్యవసర సేవల కోసం మాత్రం మనం బ్యాంకుకు వెళ్లాల్సింది తప్పదు. అయితే ఆయా పనుల్లో బ్యాంకులు పూర్తవుతాయి. అలాంటివి మాత్రమే ఈ పనులు అనేవి చేసుకునేందుకు ఈ వార్త అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే రాబోయే జనవరి నెలలో ఏకంగా 16 రోజుల పాటు బ్యాంకులు అయితే మూసివేయబడతాయి. ఇక సాధారణ బ్యాంకుల సెలవుల నుంచి ఫెస్టివల్ హాలిడేస్ దాకా మొత్తం 16 రోజుల వరకు బ్యాంకులు అయితే ఫిజికల్గా ఓపెన్లో ఉండవు. కేవలం ఆన్లైన్ సేవలు మాత్రమే ఉంటుంది. ఎలాంటి అంతరాయం లేకుండా వాటిని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఆ సెలవులు ఏంటో మనం చూద్దాం. ముందుగా జనవరి 1వ తేదీన అందరికీ న్యూ ఇయర్ వస్తుంది, అది కామన్, ఆ రోజు సెలవే. జనవరి 7వ తేదీన ఆదివారం, జనవరి 11వ తేదీన గురువారం మిషనరీ డే మిజోరంలో సెలవు ఉంది. జనవరి 12న శుక్రవారం స్వామి వివేకానంద జయంతి పశ్చిమ బెంగాల్. జనవరి 13న శనివారం, రెండో శనివారం. జనవరి 14న ఆదివారం. జనవరి 15న సోమవారం పొంగల్ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. జనవరి 16న మంగళవారం మనకి పశ్చిమ బెంగాల్, అస్సాంలో సెలవు ఉంటుంది. జనవరి 15న గురు గోవింద్ సింగ్ జయంతి. అదేవిధంగా జనవరి 21వ తేదీన ఆదివారం, జనవరి 23వ తేదీన మంగళవారం నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి. జనవరి 25న గురువారం రాష్ట్ర దినోత్సవం హిమాచల్ ప్రదేశ్లో సెలవు. ఇక జనవరి 26న శుక్రవారం గణతంత్ర దినోత్సవం. జనవరి 27న శనివారం అంటే నాలుగో శనివారం. జనవరి 28న ఆదివారం. అదేవిధంగా జనవరి 31 బుధవారం మీ ఛామ్ పై అస్సాంలో ఈ ఫెస్టివల్ అనేది ఉంటుంది. ఇలా మొత్తం 16 రోజులైతే సెలవులైతే ఉండనున్నాయి. ఈ సెలవులు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఇక బ్యాంకులకు సెలవులు ఉండగా రాబోయే రోజుల్లో మనకి స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15, గాంధీ జయంతి అక్టోబర్ 2, క్రిస్మస్ డిసెంబర్ 25 వంటి ముఖ్యమైన సెలవులు కూడా ఉన్నాయి. అదనంగా దీపావళి, దసరా, ఈద్, గణేష్ చతుర్థి, బుద్ధ పూర్ణిమ, ఇతర మతపరమైన పండుగలు అయితే మనకి బ్యాంకులు యథావిధిగా మూతవేసి ఉంటాయి. కాబట్టి అయితే ఈ పండుగ తేదీలు ప్రతి సంవత్సరం మారుతూ ఉంటాయి. సాధారణంగా బ్యాంకు సెలవులు అనేవి భారతదేశం అంతటా స్థిరంగా ఉంటాయి. అయితే స్థానిక ఆచారాలు, సంస్కృతుల కారణంగా కొన్ని రాష్ట్రాల్లో వేరువేరుగా నిర్దిష్ట పబ్లిక్ సెలవులు అయితే ఉంటాయన్నమాట. ఆ సెలవు వివరాలు తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. రాష్ట్రంలోని కొన్ని స్థానిక సంస్థల సెలవులు అనేవి ఇస్తూ ఉంటాయి. ఇలా మనకి బ్యాంకులు అయితే 16 రోజుల పాటు ఆయా రాష్ట్రాలు ఆయా స్థానిక ప్రదేశాలను బట్టి సెలవులు అయితే ఉంటాయి. 16 రోజులైతే బ్యాంకులు జనవరిలో క్లోజు.